ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ముప్పై ఒకటి సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. అప్పుడు యోసేపు పుత్రులు యెహోషువతో, మాకేల ఒక్క చీటితో ఒక్క వంతునే స్వాస్థ్యముగా ఇచ్చితివి? మేము ఒక గొప్ప జనమే గదా. ఇదివరకు యెహోవా మమ్మను దీవించెనని మనవి చేయగా యెహోషువ, మీరు గొప్ప జనము గనక ఎఫ్రాయిమీయుల యొక్క మన్యము మీకు ఇరుకుగానున్న ఎడల మీరు అడవికి పోయి అక్కడ పెరిజ్జీయుల దేశములోను రెఫాయీయుల దేశములోను మీకు మీరే చెట్లు నరుక్కొనుడని వారితో చెప్పెను. వ్యాఖ్యానాంశం యెహోషువ పదమూడవ భాగం, మరింత పచ్చని పచ్చిక బయళ్లను వెదకుట. వ్యాఖ్యానాంశం యెహోషువ పదమూడవ భాగం, మరింత పచ్చని పచ్చిక బయళ్లను వెదకుట. వ్యాఖ్యానం: మనష్షే ఎఫ్రాయిము గోత్రముల వారు కనానీయులందరినీ తమ స్వాస్థ్య ప్రాంతముల నుండి వెళ్ళగొట్టలేదు. అయితే వారు కూడా గొప్ప జనమేనని తమకు కేటాయించిన భూభాగం చాలా చిన్నదని ఫిర్యాదు చేశారు. మనం కూడా తరచూ ఇదే ఉచ్చులో పడటం లేదా? మన తండ్రి అయిన దేవుడు క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదాలలో ప్రతిదానిని మనం పొందుతూనే ఉన్నాం. అయినప్పటికీ మన అవసరాలను తీర్చడానికి తగినంతగా సహాయం అందటం లేదని తరచూ ఫిర్యాదు చేస్తూనే ఉంటాం. సంఘ సమావేశాలు మనకు అనాసక్తికరంగాను నిస్సారంగానూ ఉంటున్నాయని, అవి మన అవసరాలకు అనుగుణంగా లేవంటూ అనేక ఫిర్యాదులు చేస్తూ ఉంటాం. ఆ కూటముల నుండి మాకేమీ సహాయం దొరకటం లేదు గనక మేము పచ్చని పచ్చిక బయళ్లను వెతకటానికి వేరే చోటుకు వెళ్తున్నామని అంటూ ఉంటారు. యెహోషువ తన తోటి ప్రజలతో అడవుల్లోకి వెళ్ళి చెట్లను నరికి భూమిని తామే చదును చేసుకోమని చెప్పాడు. అయినా అది తమకు సరిపోదని వారు సమాధానమిచ్చారు. కనానీయుల యొద్ద ఈనాటి యుద్ధ ట్యాంకులతో సమానమైన ఇనుప రథాలున్నాయని ఫిర్యాదు చేశారు. మనము పాలను అపేక్షించే శిశువుల వంటి క్రైస్తవులముగా ఉండాలని దేవుడు ఎన్నడూ ఉద్దేశించడు. ఇశ్రాయేలీయులు శత్రువుతో పోరాడాలి, దేవుని సహాయంపై ఆధారపడాలి. తర్వాత కాలములో దావీదు కీర్తన గ్రంథం ఇరవయో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు ఇలా రాశాడు. కొందరు రథములను బట్టియు కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. దేవుడు మనకివ్వాలనుకుంటున్న ఆశీర్వాదాలను దోచుకోవటానికి, మన పురోగతిని అడ్డుకోవటానికి శత్రువు అనేక భారములను, పాపాలను మన మీద మోపుతున్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనంలో చదువుతాం. మనము వాటిని ప్రక్కన పెట్టి మనం దేని కొరకైతే పిలువబడ్డామో ఆ నిత్య జీవమును చేపట్టుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. సహోదరుడు యూజీన్ పి వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.